అండి ఈరోజు మిడ్ నైట్ అంటే మనం చూసింది జస్ట్ బాల్ గేమ్ వరకు చూసారు కదా. ఆ తర్వాత కూడా మళ్ళీ వాళ్ళిద్దరు ఎవరు గౌరవ్ అండ్ సుమన్ కెప్టెన్ అయ్యారన్నారు కదా. కాకపోతే నిఖిల్కి ఇచ్చిన పవర్ ఏంటంటే ఆ ఇద్దరు కెప్టెన్స్లో నువ్వు ఒకరిని ఛాలెంజ్ చేయొచ్చు, కెప్టెన్కే ఛాలెంజ్ చేయొచ్చు అంట. సో అది ఎవరిని ఎంచుకున్నారని నేను ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పానండి. గౌరవ్ని ఎంచుకున్నాడు, వాళ్ళిద్దరిలో ఒక టాస్క్ పెట్టారంట. ఇద్దరు స్ట్రాంగ్గానే ఆడారు. కానీ గౌరవ్ నిజంగా ఫిజికల్ టాస్క్లు సూపర్ ఆడుతున్నాడు. కాకపోతే తనకు తెలుగు రాక అర్థం కాక కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంది తప్పితే మిగిలింది మాత్రం సూపర్గా ఆడుతున్నాడు అండి. వాళ్ళిద్దరిలో గౌరవే గెలిచినట్టుగా తెలుస్తుంది. ఫైనల్గా కెప్టెన్స్ గౌరవ్ అండ్ సుమన్ శెట్టి అండి. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటో ఏమిటో కామెంట్ చేయండి. అయితే సుమన్ శెట్టి గౌరవ్ కెప్టెన్సీ టాస్క్ ఆడుతున్నప్పుడు సుమన్ శెట్టికి గౌరవ్కి అసలు కాంబినేషన్ వద్దనుకున్నారంట. సుమన్ ఫస్ట్ అన్నాడంట తనకి తెలుగు రాదు, అర్థం కాదు ఏం కాదని. అసలు ఈయనకు తెలుగు వచ్చి మాట్లాడాడు, ఆయనకు తెలుగు రాక మాట్లాడాడు. కానీ నిజంగా లైవ్లో ఆ టాస్క్ చూసినప్పుడు సుమన్ శెట్టి కన్నా గౌరవే చాలా బెటర్ అనిపించింది అండి. అసలు ఆ సుమన్ శెట్టి లోపల ఉండి ఆ బాక్స్లో ఉండి గౌరవ్ గౌరవ్ అని తప్ప ఇంకొక మాట చెప్తలేడు, ఒక క్లూ ఇస్తలేడు. తను అక్కడికి టైం వేస్ట్ చేయకుండా ఎన్ని కీలు ఓపెన్ చేశాడో చాలా బాగా అనిపించింది. గౌరవం చూస్తే ఈరోజు నిజంగా యావరికి గౌరవ్కి పెద్ద తేడా లేదనిపించిందండి. గౌరవ్ మరో యావర అన్నట్టుగా అనిపించింది. యాక్చువల్గా ఆయుష్నే ఫస్ట్ తీసిందండి. కానీ ఆయుష మాత్రము ఈరోజు ప్రోమోలో ఖచ్చితంగా మీరు హ్యాపీగా ఫీల్ అయ్యే మూమెంట్ ఒకటి ఉందండి. ఎవరి మీద అయితే నోరు వేసుకుని అరిసిపోతుందో ఈ మాధురి ఈరోజు ఖచ్చితంగా ఏడుస్తుంది. అది ప్రోమోలో ఖచ్చితంగా పడుతుంది చూడండి. మాధురి ఆయుష ఫుల్గా ఏడుస్తారు. ఆయుష అయితే అసలు హౌస్ అంతా ఒక్కసారి షాక్ అవుతారు, ఏమైంది, ఎందుకు అట్లా ఏడుస్తుంది, ఎందుకు అలా ఏడుస్తుంది అని మామూలుగా ఏడవదండి. అంటే తను ఏంటంటే ఫస్టే ఓపెన్ చేసింది. యాక్చువల్గా తనే విన్ అవ్వాల్సిన టాస్క్ని తనకి కొంచెం సైట్ ప్రాబ్లం ఉంది, చిన్నగా లెటర్స్ ఉండడం వల్ల సరిగ్గా కనపడక లేట్ అయిపోయింది, నా వల్లనే లేట్ అయిపోయింది, నా వల్లనే ఓడిపోయావని మామూలుగా ఏడవదండి. అందరూ సముదాయిస్తారు. ఇమాన్యుల్ కూడా ఇక్కడ బాగా స్టాండ్ తీసుకుంటాడు. ఓకే అమ్మ నువ్వు చాలా బాగా ఆడవు, ఓకే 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 అని చాలా సముదాయిస్తాడు. తర్వాత ఈరోజు ఆ టాస్క్ తర్వాత మిడ్ నైట్ ముచ్చట్లో కళ్యాణ్ తనుజ గురించి ఇన్వ ఇంట్రెస్టింగ్ కాన్వర్జేషన్ అండి. ఇది కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు. నచ్చినోళ్ళు నచ్చినట్టుగా కామెంట్ చేయండి, నచ్చనోళ్ళు నచ్చనట్టుగానే కామెంట్ చేయండి. కానీ ఏదో ఒకటి మీ ఒపీనియన్ అయితే కామెంట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ చేయండి ఫ్రెండ్స్. అంత బాగుంది ఈరోజు మిడ్ నైట్ టాక్స్. అయితే ఆయుష సుమన్ గారి గురించి అంటుంది, చాలా పొటెన్షియల్ ఉంది, నేను వీక్ అని ఆయుషనే ఒప్పుకుంటుంది. నిజంగానే వీకు, ఏడుపు వస్తే బాత్రూంలోకి వెళ్ళి ఏడుస్తానని అలా వైల్డ్ కార్డ్స్ ముందు ఆల్రెడీ చెప్పిందంట. కాకపోతే మరి ఇక్కడ ఎందుకు సాయి అదంటుంది, ఎందుకు ఇక్కడ ఏడ్చావంటే నాకు అసలు వెళ్ళే స్కోప్ దొరకలేదు, అందుకే అంతగానో ఏడ్చానని. నెక్స్ట్ భరణి దివ్యకి నువ్వు వెళ్ళి మాట్లాడు, ఎవరితోనా, మాధురి గారితోనా, నేను బయట చూశాను తనని, వెళ్ళు మాట్లాడు, ఖచ్చితంగా మాట్లాడతా అంటే వాళ్ళిద్దరి మధ్యన సార్ట్అవుట్ చేయాలని ట్రై చేస్తున్నాడు భరణి గారు. యాక్చువల్గా ఆ టాస్క్ గౌరవ్ కన్ఫ్యూజ్ అవుతాడని వీళ్ళందరూ అనుకున్నారు. కాకపోతే సాయి ఆయుష్ మాత్రం ఫుల్ కన్ఫ్యూజ్ అయిపోయారు. ఆఖరికి గౌరవ్ గెలిచాడు. నెక్స్ట్ ఆ లై పవర్స్ ఇచ్చారు కదా వీళ్ళు వైల్డ్ కార్డ్స్ వెళ్ళినప్పుడు, దానిలో ఒక లై ఒక దానికి లైట్ ఆఫ్ అయింది. అది మేబీ ఫుడ్ పవర్ అనుకుంటా, దాన్ని మిస్యూజ్ చేశారు కదా. అది ఎలా మిస్యూజ్ అయిందంటే నిన్న ఇమాన్యుల్కి ఒకటి పెట్టాడు, ఇంకోటి ఈరోజు నైట్ కూడా ఇంకోటి జరుగుతుంది, అది కూడా చెప్తానండి. అయితే మొత్తానికి ఫుడ్ పవర్ గోవిందా అయ్యేటట్టుగా ఉందండి. ఎలా అంటే నైట్ లైట్స్ ఆఫ్ చేసినాక రమ్యకి ఐస్ క్రీమ్ అంటే చాలా ఇష్టం ఇష్టం కదా, బ్రౌనీ తెప్పించుకున్నట్టుంది. అది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రీతు, దివ్య, తనుజ వెళ్ళి ఏం కాదు ఏం కాదని భయపడుతూ భయపడుతూనే మొత్తం తినేస్తారండి. ఖచ్చితంగా రానున్న రోజులు దీని గురించి బిగ్ ఫైటే ఉంటుంది. అవి వీళ్ళందరూ అంటారు సుమనన్న ఈ బిగ్ బాస్ హౌస్లోకి వచ్చినప్పుడు ఏం తక్కువ వచ్చావని ఏమన్నా లక్ కలిసి వస్తుందని అంటే ఇక్కడ కళ్యాణ్ సూపర్గా మాట్లాడతాడు, చాలా బాగా అనిపిస్తాడు. లక్ ఏంటన్నా నువ్వు ఎంతో కష్టపడితే వచ్చింది నీకు, ఈ వారం నువ్వు హీరో, బాల్ టాస్క్లు ఎంత బాగా ఆడావు, కొంచెంగా ట్రై చేసింటే అంటే సాయి అంటాడు లేదు సుమన్ని తనుజని వీక్ అనే తీసుకున్నాం కానీ ఇద్దరు బాగా ఫైట్ చేశారు, బాగా టఫ్ కాంపిటీషన్ ఇచ్చారని అంటున్నారు. ఆయుష కూడా సుమన్ గారిని బాగా సపోర్ట్ చేసింది, ఎందుకంటే ఆ టీమప్ అయినప్పుడు వాళ్ళిద్దరిని కలిసేటట్టు చేసింది ఆయుష్ అండి. మాధురి గారిని బాక్సులు ఎలా ఉన్నారంటే ఇంట్లో ఉన్న ఫీలింగ్తోనే ఉండాలని ఎక్కువసేపు ఉంచుతారేమో అనుకున్నా కానీ కొంచెం సేపు ఉంచారని మాధురి అంటుంది. నెక్స్ట్ రమ్య ఇక్కడ ఫోకస్ మొత్తం డీమాన్ అండ్ రీతు మీదనే పెట్టినట్టుంది, ఫోకస్ చేస్తా చేస్తా అంటుంది. మరి ఈమె దీనికోసం హౌస్లోకి వచ్చిందో ఏందో చూడాలండి. రా రాము అంటాడు కళ్యాణ్తోన గ్యాప్ ఏంటి అని అంటే అదే తనుజకి కళ్యాణ్కి ఏమీ లేదు, సాయి వచ్చి తను క్యాప్టెన్ కదా అందరితో మాట్లాడాలంటుంది. అయితే ఇక్కడ కళ్యాణ్ తనుజ గురించి మంచి పాయింట్స్ చెప్పాడండి, అవి మీకు ఎంతమందికి నచ్చుతాయో లేదో చూద్దాము. ఇప్పటికైనా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఏమంటాడు అంటే తనుజ నా ఫస్ట్ ప్రియారిటీ హౌస్లో, ఎందుకంటే సమ్ ప్లేసెస్లో నాకు తను బాగా నాకు ఫుల్ సపోర్ట్ చేసింది, చాలా నా కోసం స్టాండ్ తీసుకుందని చెప్తున్నాడు. నామినేషన్లో కూడా రెండుసార్లు చేసి సేవ్ చేసిందంట, మరి ఏంటో నాకు కరెక్ట్ గుర్తులేదు. ప్రియా వెళ్ళిపోయినప్పుడు నేను చాలా లోలో ఉండిపోయాను, చాలా ఏడ్చాను. థర్డ్ వీక్లో నేను ఎవరితో కలవట్లేదని అందరూ నన్ను నామినేట్ చేశారని కళ్యాణ్ చెప్తున్నాడు. అప్పుడు నేను చాలా లోలో ఉండిపోయినా కానీ తను సపోర్ట్ చేసింది, నాకు వచ్చి ఎందుకు ఇంత లో ఉన్నావు, బాగా మాట్లాడు, అందరితో మింగిలవు, అందరితో మాట్లాడు అని చాలా మోటివేట్ చేసింది, చూసింది, సపోర్ట్ చేసింది, హెల్ప్ కూడా చేసింది. నెక్స్ట్ కెప్టెన్ కంటెండర్ అయినా నా టాస్క్ నా గేమ్ అప్పుడు ఎక్కడికో వెళ్ళిపోయింది. అక్కడికి అక్కడ నుంచి గేమ్లో చాలా ఇంప్రూవ్ అయ్యాను. ఎవరికి ఇప్పుడు చెప్పండి ఎవరికి ఇవ్వాలి ప్రియారిటీ? లాస్ట్ వీక్లో మా మేము వాళ్ళిద్దరు టీమప్ అయ్యారు కదా, అప్పుడు మా మధ్యలో ఎన్ని గొడవలు, ఎన్ని మిస్అండర్స్టాండింగ్స్ ఎంతగా వచ్చాయంటే అన్నీ కూడా పట్టించుకోలేదు. తను నా కోసం నిలిచింది, తను స్ట్రాంగ్, నన్ను నమ్మి నా కోసం ఫైట్ చేసింది. ఎందుకంటే తనకి ఇష్టం ఉన్న వాళ్ళు, తనకు నచ్చిన వాళ్ళు, సపోర్ట్ చేసిన వాళ్ళు కూడా వచ్చి నా గురించి నెగిటివ్గా చెప్పినా కూడా నాను లేదు నేను ముందే మాట్లాడాను. అదే ఇమాన్యుయల్, భరణి గారు వీళ్ళందరూ మాట్లాడారు కదా, నిన్ను తను తన కోసం వాడుకున్నాడని దివ్య గురు కూడా అన్నది కదా, అప్పుడు కళ్యాణ్కి సపోర్ట్ చేసి మాట్లాడింది కదా. ఎంతమంది ఎన్ని రకాలుగా నెగిటివ్ చెప్పినా నా కోసం ఫైట్ చేసింది, నా కోసం నిలబడింది. అందుకే కళ్యాణ్కి తనుజ గేమ్ తల్లి తనుజ మీద ఆ సాఫ్ట్ కార్నర్ అయితే ఉందండి. మరి రాము అంటున్నాడు ఇక్కడ ప్రియారిటీ ఓకే, మరి గేమ్ అంటే గేము గేమే, గేమ్ విషయంలో ఎవరిని ఆలోచించను, ఈవెన్ నాకు తను ఆపోనెంట్గా ఉన్నా కూడా నా గేమ్ నేను ఆడుకుంటానని అంటాడు. కెప్టెన్ అయినాక చాలా బాధ్యతలు వచ్చినాయి, గేమ్ని గేమ్ లాగానే చూడాలని అర్థమైంది. అప్పుడే కదా హౌస్ నుంచి ఎవరు వెళ్ళినా కూడా నేను మనసుకు తీసుకోను, నా గేమ్ మీదనే ఫోకస్ చేయాలని అంటున్నాడు. ఆ రోజు కళ్యాణ్ గురించి తనుజ చెప్పిన పాయింట్స్ ఎలా అనిపించింది, ఈ రోజు కళ్యాణ్ తనుజ గురించి చెప్పిన పాయింట్స్ ఎలా అనిపించింది, ఇద్దరిలో ఎవరిది బాగా నచ్చింది, అసలు వీళ్ళ ఇద్దరి మధ్య నిజంగా మంచి ఫ్రెండ్షిప్ అయితే ఉందనిపిస్తుందండి, బాగుంది. మీకేమనిపించిందో కూడా కామెంట్ చేయండి. రమ్య సాయితో వచ్చి ఆయుష మొత్తము మాధురి గారితో చెప్పిందంటే మేబీ చెప్పిందేమో, ఎందుకంటే తనని నేను టీమప్ చేసుకోకుండా నీతో ఆడినా కదా, సరే ఏది ఏదైనా అనుకున్నా మనం స్ట్రాంగ్ ఆడుదాం అంటే రమ్య అంటుంది నాతో కలిసి ఆడటం వల్ల నీకేం గిల్టీ లేదంటే ఏమీ లేదు, మనం గెలవాలనుకున్నాము అలా జరిగిపోయింది, ఓకే ఏది ఏమైనా మనం తీసుకుందాం. కానీ నిజంగా రమ్య చాలా బాగా ఆడుతుందని భరణి గారు కూడా అన్నారండి. ఎందుకంటే తనని ఆపిన విధానం చూస్తే అమ్మ బాబా మామూలుగా స్ట్రాంగ్లే చాలా స్ట్రాంగ్ ఉందంటారు. ఇంకొకటి అండి, ఈ కిచెన్ నుంచి రీతు తనుజ ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా బయటికి వెళ్ళి అంటే బయట వేరే డ్యూటీకి వెళ్ళిపోదాం చూస్తున్నారు. మమ్మల్ని బాత్రూంలో కాడేసినా సరే ముక్కు మూసుకునైనా చేస్తాం కానీ ఈ మాధురిని దగ్గర మాత్రం వద్దు వద్దు అని అనుకుంటున్నారండి. మరి కెప్టెన్స్తోనో మాట్లాడతారు అంటున్నారు, మరి వాళ్ళు ఏమంటారో చూద్దాం. అంటే మాధురి నుంచి ఎంత దూరంగా ఉంటే అంత బెటర్ అని ఫీల్ అవుతుంది. ఎందుకంటే తనుజ రాజా రాజు అని మాట్లాడుకుంటేనే టైం వచ్చినప్పుడు నానా నానా అని ఎక్కిరిచింది కదా, అప్పటి నుంచి దూరంగా ఉండాలని ఫిక్స్ అయ్యారు. ఎందుకంటే ఆమె వాయిస్కి అంత అల్లాడిపోతున్నారు. ఆమె కిచెన్లో ఉంటే మాత్రం వీళ్ళు వేరే డ్యూటీకి వెళ్ళిపోవాలని ఫిక్స్ అయ్యారండి. ఇవండి అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసము ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటికైనా లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి.